YS Sharmila Congress పార్టీకి గుడ్ బై చెప్పనున్నారా? ఆమె కొత్త పార్టీని ఏర్పాటు చేస్తారా? కేవలం రాయలసీమలోనే రాజకీయం చేయాలనుకుంటున్నారా? మరి నిజంగా షర్మిల కొత్త పార్టీతో రంగప్రవేశం చేస్తారా? లేక ఇవన్నీ రాజకీయ గాసిప్సేనా? గత కొద్ది రోజులుగా షర్మిల దూకుడు తగ్గించారు. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు సైతం పెద్దగా లేవు. ఈ తరుణంలో ఆమె మార్పు ఉంటుందన్న ప్రచారం నడుస్తోంది. ఏపీలో ఒక కీలక నేతకు అధ్యక్ష బాధ్యతలను కట్టబెట్టే చర్చలు జరుగుతున్నాయని పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ మొదలైంది. అందుకే షర్మిల ఇప్పుడు కొత్త పార్టీ పెట్టబోతున్నారు అన్నది ఒక ప్రచారం. కానీ ఆమె సీరియస్ గా కొత్త రాజకీయ పార్టీ వైపు అడుగులు వేస్తున్నట్లు మాత్రం పొలిటికల్ సర్కిల్స్ లో తెగ హడావిడి నడుస్తోంది. వైఎస్ఆర్ తనయగా, వైఎస్ జగన్ చెల్లెలిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన వైఎస్ షర్మిల వ్యక్తిత్వం రాయలసీమ ముద్రతోనే కనిపిస్తోంది. రాజకీయాల్లో తాను ఒక గుర్తింపు సంపాదించాలన్న ఆశ ఆమె మనసులో చాలా కాలంగా ఉంది. కానీ తొలి ప్రయత్నాల నుంచి ఇప్పటి వరకు ఆమెకు ఆశించిన స్థాయిలో విజయం మాత్రం దక్కలేదు అన్నది రాజకీయ వర్గాల్లో వినిపించే మాట. అయితే తన అన్న జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వైసీపీలో తనకు తగిన ప్రాధాన్యం లభిస్తుందని షర్మిల భావించారు. కానీ ఆ ఆశలు నెరవేరకపోవడంతో ఆమె 2021లో పార్టీకి దూరమయ్యారు. ఆ తర్వాత 2022లో తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించి స్వయంగా రంగంలోకి దిగారు. ప్రజల్లోకి వెళ్లి పాదయాత్ర చేసి తన రాజకీయ బలాన్ని చూపించేందుకు ప్రయత్నించారు. కానీ అక్కడ కూడా తన ప్రయత్నం ఫలించలేదు. ఆ తర్వాత తన పార్టీ ఆశలను పక్కన పెట్టి 2023 డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. కొద్ది కాలంలోనే ఆమెను తెలంగాణ పిసిసి చీఫ్గా నియమించారు. ఈ బాధ్యతతో తన రాజకీయ గ్రాఫ్ ఒక్కసారిగా పెరుగుతుందని, వైఎస్ఆర్ బ్లడ్ వల్ల కాంగ్రెస్ కు కొత్త ఊపు వస్తుందని షర్మిల ఆశించారు. కానీ వాస్తవంగా చూస్తే ఆమె నేతృత్వంలో కాంగ్రెస్ తెలంగాణలో గాని జాతీయ స్థాయిలో గాని చెప్పుకోదగిన విజయాన్ని అందుకోలేదన్న అభిప్రాయం కూడా ఉంది. ఇలా ఆమె ఊహించినట్లు కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా పట్టు దక్కడం లేదు. దీంతో షర్మిల పునరాలోచనలో పడినట్లు ప్రచారం నడుస్తోంది. కొత్త పార్టీ దిశగా అడుగులు వేస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. సామాజిక వర్గ ప్రాబల్యం రాయలసీమ ప్రాంతంలో రెడ్డి సామాజిక వర్గం అధికం. పైగా రాజశేఖర్ రెడ్డి నాయకత్వాన్ని అక్కడి నాయకులు ఇష్టపడతారు కూడా. ఆ కారణంతోనే జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో పట్టు సాధించగలిగారు. మొన్నటి కూటమి ప్రభంజనంలో సైతం 7 స్థానాలను అక్కడ నిలబెట్టుకున్నారు. 3 పార్లమెంట్ స్థానాలను రాయలసీమ ప్రాంతంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలుపుకుంది. సింపుల్ గా చెప్పాలి అంటే వైసీపీకి గ్రేటర్ రాయలసీమ హార్డ్ కోర్ ప్రాంతంగా ఉంది. అందుకే అలాంటి చోట రాయలసీమ రాష్ట్ర సమితి ఏర్పాటు చేసి ప్రత్యేక రాయలసీమ ఉద్యమాన్ని షర్మిల అందుకుంటారని ప్రచారం నడుస్తోంది. అంతేకాదు, కొత్త పార్టీతో ముందుకొస్తే మొదటి దెబ్బ అన్న జగన్కే పడుతుందన్న అంచనాలు కూడా ఉన్నాయి. 2024 ఎన్నికల్లో వైసీపీకి వచ్చిన భారీ ఓటమిలో కూడా రాయలసీమలో షర్మిల ప్రభావం ఉందన్న విశ్లేషణలు అప్పట్లో వినిపించాయి. ఇప్పుడు ఆమె సొంత పార్టీ పెడితే వైసీపీ ఓట్లు మరింతగా చీలిపోయి కూటమికి లాభం చేకూరే అవకాశం ఉందని అంటున్నారు విశ్లేషకులు. మరి షర్మిల కొత్త పార్టీతో రంగప్రవేశం చేస్తారా లేదా వేచి చూడాల్సిందే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.